కోపం వచ్చిందో రాముడికి మహర్షి ఏం దాపరిక ఉండదు కోపం వచ్చే చెప్పాడని చెప్పారు అరంగకాండలో ఆయన అన్నాడు నాకు ఇంతటి బలపరాక్రమములు ఉండి కూడా నేను జితేంద్రుడై లోకహితము కొరకు ప్రవర్తిస్తూ ఉంటే దేవతలందరూ కూడా నన్ను చేతకాని వాడిని అనుకుంటున్నారు అందుకే ఇప్పుడు నా పరాక్రమం ఏమిటో నా చేతనైన తనం ఏమిటో చూపిస్తాను నా రాచ నా నారాచ బాణములను విడిచిపెట్టడం మొదలు పెడతాను రాముడు యుద్ధం చేస్తే కోదండానికి బాణములను సంధించడం మొదలు పెడితే ఆయన భుజములు తాండవం చేస్తాయిట గోపనాథ్ గారు దశరథీ శతకం చేస్తూ బండల జన బంధముడు జ్వల బాణ తోడ కోతండ కళ ప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమి కలయిన్ గడకట్టి భేరికాండల జండము నిండముటెదను దశరథీ కరుణాపయోనిధి అన్నడు ఆయనే కోదండం పట్టుకుని బాణాలు వేస్తే భుజములు రుద్రతాండమని చేస్తాయి అటువంటి వాడన్నాడు కోదండాన్ని పట్టుకుని నా రా నారాచబాణ ప్రయోగం చేస్తున్నాను పక్షులు కూడా ఎగరవు దేవతా సంచారం ఉండదు నా సీత ఏమైందో చెప్పలేదు కాబట్టి దేవదానవ గణములతో కలిపి సమస్త బ్రహ్మాండములలో ఉన్న ప్రాణులను సంహారం చేస్తున్నాను నా అస్త్రములన్నింటినీ ప్రయోగిస్తున్నాను లక్ష్మణ ఇప్పుడు చూడు నా తేజస్సు ఏమిటో దుర్నిరీక్ష్యం ఆపగలిగినవాడు లేడు ఇప్పుడు నా స్వరూపం ఎలా ఉంటుందో తెలుసా రాముడే చెప్పుకున్నాడు యథా జరా యథామృత్యుహో యథాకాలు యథా విధి నిత్యం న ప్రతిహన్యంతే నీగ్రహోస్మిరా లక్ష్మణ అనివార్యోస్మి లక్ష్మణ నేను ఎలా ఎటువంటి స్థితి అంటే ఇది యథా యథా జరా వృద్ధాప్యం రాకుండా ఎవడు ఆపుకోగలడు శరీరం ముడతలు పడిపోకుండా ఆపుకోగలిగిన వాడు ఉన్నాడా ఉండడు యథా జరా శరీరం పడిపోకుండా ఎవడు ఆపుకోలేడు యథాకాలు కాలం గడవకుండా ఆపలేరు యథామృత్యుహు మృత్యువు రాకుండా ఎవడు తప్పించుకోలేడు నిత్యంన ప్రతిహన్యంతే సర్వభూతీషు లక్ష్మణ సర్వభూతములు ఈ నాలుగింటికి ఎలా వశపడిపోతాయో అలా తథాస్మి నేను కూడా ఇవాళ అనివార్యోస్మి లక్ష్మణ నన్ను ఆపగలిగినవాడు లేడు లక్ష్మణ విడిచిపెడుతున్నాను బాణములు చూడు ఇప్పుడు నా ప్రతాపం ఎలా ఉంటుందో అన్నాడు చూశాడు లక్ష్మణస్వామి ఒక్కసారొచ్చి కాళ్ళ మీద పడిపోయాడు కాళ్ళ మీద పడిపోయి ఒక మాట అన్నాడు అంత కోపాన్ని పొందిన రామస్వామిని చూసి లక్ష్మణుడు అన్నాడు అన్నయ్య పురాభూత్వా మృతుద్వంత సర్వభూత హీర్థ అటువంటిది ప్రకృతి మాతుమర్హసి అన్నయ్యా నువ్వు ఇటువంటి పని చెయ్యొచ్చా నీకు లోకంలో ఒక కీర్తి ఉంది ఏమిటి ఆ కీర్తి సర్వభూతహితుడు అని పేరు సమస్త భూతముల యొక్క క్షేమాన్ని కోరుకుంటావని పురాభూత్వా మృతుర్థాంత సర్వభూత హితేరత మెత్తని మనసున్న వాడివి అటువంటి వాడివి నిత్యం ప్రతిహత్ నువ్వు అటువంటి వాడివి క్రోధవశమాపన్న నువ్వు క్రోధానికి వశపడిపోయి వాళ్ళ కోపానికి వశపడిపోయి ప్రకృతి హాతుమ హాతుమర్హసి నీ యొక్క స్వభావాన్ని పోగొట్టేసుకుంటావా కోపానికి వశపడిపోతావా రాముడు కోపాన్ని తన అదుపులో ఉంచుకున్నవాడు సర్వభూతములను కాపాడతాడని పేరు ఈ ఒక్క కోపం చేత నీ కీర్తి అంతా మట్టి అయిపోతుందన్నయా చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిర్వాయో భువిక్షమా ఇవన్నీ కూడా ఏ తత్తు నియతం సర్వం తైచానుత్తం యశాహ ఎంత గొప్పగా అన్నాడు అన్నయ్య చంద్రుడంటే కాంత్యనయ చలదనం చిన్ చంద్రే లక్ష్మి ప్రభాసూర్యే సూర్యుడంటే వెలుతురు కాంతి చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిర్ద్వాయో భువిక్షమ గాలి అంటే కదులుతుంది భూమి భూమి అంటే ఓర్పు వాటికి ఎలా పేరుందో నువ్వు రామ రాముడు అంటే గొప్ప కీర్తివంతుడు అన్ని అవగుణములను విడిచిపెట్టిన వాడని పేరు పైగా గురువు గారు మనకి నేర్పింది ఎందుక ఇందుకు కాదుగా ఎవడో ఒకడా తప్పు చేసింది ఒకడు సీతమ్మని ఎత్తుకుపోయాడు ఏకస్య నాపరాధైన లోకాం హంతు మిహార్హసి నహార్హసి అన్నయ్య ఎవడో ఒకడు సీతమ్మని ఎత్తుకుపోతే లోకాన్ని అంతటి చంపేస్తావా ఆ ఎవడో కనుక్కుని వాడిని చంపాలన్నాయ కోపానికి వశపడిపోయి ఇవాళ చెయ్యకూడని పని చేసేస్తున్నావన్నయా విడిచిపెట్టి చేయి కోపాన్ని అన్నయ్య ఆలోచించు ఓర్పు పొందు అన్నాడు లక్ష్మణ యుక్తమైన మాట చెప్పావురా విడిచిపెట్టేస్తానని కోపాన్ని అన్నాడు అంతే అది రాముడు అండి కోపం వస్తుంది కానీ నిగ్రహించుకుంటాడు తన అదుపులో ఉంటుంది మంచి మాట వినపడితే వదిలిపెట్టాడు లేకపోతే రామాయణంలో ఏమై ఉండేది ఇవాళ రామాలయం ఉంటుందా రామనామం ఉంటుందా రాముడు కీర్తి ఉంటుందా అదుపు తప్పవలసిన పరిస్థితి వచ్చినా మంచి మాట జ్ఞాపకానికి వచ్చి ఊంచుకుంటున్నా